మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లాకు సరిహద్దున అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పోలీస్ శాఖ గట్టి నిఘా పెట్టింది. సరిహద్దు ప్రాంతాల్లోని ఐదు అంతర్రాష్ట్ర చెక్పోస్టులో ఇరవై నాలుగు గంటల తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని జైనద్ మండలం ఆనందపూర్, పిప్పర్వాడ, బేల మండలంలోని శంకర్గూడ, తలమడుగు మండలంలోని లక్ష్మీపూర్, బోధ్ మండలంలోని ఘాన్పూర్, భీంపూర్ మండలంలో కరంజి వద్ద అంతర్రాష్ట్ర చెక్పోస్టులు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ జీవన్ రెడ్డి తెలిపారు. ఇక మహారాష్ట్రలో ఎన్నికలు పూర్తయి కోడెత్తేసే వరకు అంతర్రాష్ట్ర చెక్పోస్టుల వద్ద నిరంతర నిఘాను కొనసాగిస్తామన్నారు. ఇరు రాష్ట్రాల అధికారుల సమన్వయంతో ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. నగదు, మద్యం అక్రమ రవాణా అరికట్టేందుకు పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామని మహారాష్ట్ర రెవెన్యూ అధికారి అనిల్ గణపతి చెప్పారు.
మహారాష్ట్ర ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గౌరవ మా ఎస్పీ శ్రీ గౌసాలం ఐపీఎస్ గారి ఆదేశం మేరకు మా ఆదిలాబాద్ డివిజన్ పరిధిలో ఆరు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ నుంచి మహారాష్ట్ర వైపు వెళ్తున్న వెహికల్స్ను పదమూడు వందల తర్వాత చెక్ చేసి ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా క్యాష్ యాభై వేల కంటే ఎక్కువ తీసుకెళ్తే అటువంటి కమిటీకి రిఫర్ చేయడం జరుగుతుంది. అంటే ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఏమైనా ఐటమ్స్ మన తెలంగాణ స్టేట్ నుంచి మహారాష్ట్ర గిట్ట తీసుకుపోయే ప్రయత్నం చేస్తే వారిని కూడా అక్కడ అడ్డుకొని ఎలాంటి ఆధారాలు లేనప్పుడు అది సస్పిషియస్ మెటీరియల్ ఉన్నప్పుడు అవన్నీ సీజ్ చేసి కేసు కూడా నమోదు చేస్తాం. ఇప్పటివరకు గన్పూర్ చెక్ పోస్ట్లో కొంత క్యాష్ సీజ్ చేయడం జరిగింది. Police check post twenty four hours జరుగుతుంది.